మూక పంచశతి ఇది ఒక మహిమాన్వితమైన స్తుతి కావ్యం. శ్రీ మూక శంకరేంద్ర సరస్వతి స్వామివారు ఆసువుగా కంచి కామాక్షి అమ్మవారిపై చేసిన పంచశతి అంటే ఐదు వందల శ్లోకాలనే మూక పంచశతి అంటారు. ఆయన పుట్టుకతో మూగవారు. ఒక శుభముహూర్తాన అమ్మవారి అనుగ్రహం కలిగి ఆసువుగా ఈ శ్లోకాలన్నీ స్తుతించారట. ఈ శ్లోకాల యొక్క శబ్ద తరంగాలు ఎంత దూరం వెళ్తాయో అంత దూరము కూడా అమ్మవారి స్వరూపంగా మారిపోతుందట. సాక్షాత్తు అమ్మవారి సమక్షంలో కూర్చున్నట్టుగానే అనిపిస్తుందట. ఇంతటి మహిమాన్వితమైన ఈ శ్లోకాలను నిత్యము పారాయణ చేసుకోవడం అందరికీ సాధ్యం కాదు కాబట్టి అరవై ఎనిమిదవ కంచి కామకోటి పీఠాధిపతి, నడిచే దేవుడు శ్రీ మహాపెరియావ శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు ఆ మహాకావ్యం నుంచి స్వయంగా ముప్పై ఒక్క శ్లోకాలను ఎంచి మూక పంచశతీ సారం అనే పేరు పెట్టి మానవాళికి బహుమతిగా అందించారు. ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ శ్లోకాలను నిత్యపారాయణం చేసుకుంటారో లేదా వింటూ ఉంటారో వారికి అమ్మవారి అనుగ్రహం తప్పక కలుగుతుందని ప్రతీతి. మూకసారం విశిష్టతను తెలుసుకున్నాం కదా. తొమ్మిదో శ్లోకం ఆర్యాశతకం నుంచి నలభై ఆరవది కుండలి కుమారి. శ్లోకం చాలా చిన్నగా అనిపించినా భావం మాత్రం లోతైనది. అమ్మవారిని గురుమూర్తిగా అందిస్తున్న శ్లోకం. అమ్మవారి అనుగ్రహం పొందాలంటే గురువు అనుగ్రహం తప్పక కావాలి. అలాగే గురువు అనుగ్రహం కావాలన్నా అమ్మవారి అనుగ్రహం కావాలట. అమ్మవారినే గురువు రూపంలో అనుగ్రహించమని ఆమెనే ప్రార్థిస్తున్న శ్లోకం కాబట్టి ఇది చాలా శక్తివంతమైనది. సాధనాపరమైన అర్థం చూసినట్టయితే జాగరణ చెందిన కుండలిని శక్తి, నాగస్వరూపిణి అయిన కన్య, కుటిలమైన గమనంతో నడిచే దేవత, ప్రళయకాలంలో సర్వ జగత్తును లయింపజేసేది కనుక చండీమాతగాను, సకల చరాచర జగత్తును సృష్టించి చరింపచేస్తోంది కాబట్టి చరాచర సావిత్రిగాను, అజ్ఞాన భావాలను నశింపచేసి ఏకత్వాన్ని మోక్షాన్ని ఇచ్చే దేవత కనుక చాముండిగాను, గుణిని గుహారిణి గుహ్యే నిర్గుణ స్వరూపంగాను, సకల సద్గుణవతిగాను, సకల జీవుల హృదయంలో నివసించేదిగాను, భక్తజనులను అనుగ్రహించడానికి కారుణ్య వాత్సల్యాది ఇత్యాది గుణములతో శోభిల్లుతున్నట్టి జ్ఞానమూర్తి గురుస్వరూపిణి అయిన కామాక్షీమాత నీకు నమస్కరిస్తున్నాను అని సారాంశం. కుండలి కుమారి కుటిలే చండి చరాచర సవిత్రి చాముండే గుణిని గుహారిణి గుహ్యే గురుమూర్తే త్వాం నమామి కామాక్షి.